గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. నాటు మనమైతే చల్లుకున్నాము ఒట్టి వడ్లని. ఎలా అంటే కరియట మొత్తం చేసేసి ఒట్టి వడ్లను చల్లడంతో 3 రోజులు అయింది ఈ రోజుకి. ఇప్పుడు మొలకైతే కుదురుతుంది చూడండి. ఇప్పుడు ససి అయితే వచ్చింది, చిన్నగా మొలకైతే వస్తుంది. ఇంకా 2 రోజులకి పచ్చగా అయితే అవుతుంది అనమాట. మీకు కనిపిస్తున్నాయి కదా తెల్ల తెల్ల ముక్కలు, ఇగో ఇట్లా. ఇంకా 2 రోజులు అయితే క్లియర్గా కనిపిస్తుంది. ఓకే అండి, మీరు ఎలా చల్లుకున్నారో? ఎప్పటికీ మండగట్టి చల్లుకునే వాళ్ళం మేమైతే. కానీ ఈసారి ఏం చేసామంటే కరియట మొత్తం చేసేసిన తర్వాత ఒట్టి వడ్లనే చల్లడం అయితే జరిగిందనమాట. మీకు కనిపిస్తుంది చూడండి. ఇంకోటి ఏమైందంటే మెయిన్గా ఇట్లా చల్లుకోవడం వల్ల పక్షులదైతే మరీ కొంగలు, నల్ల కొంగలు, తెల్ల కొంగలు, అట్లాగే బాతులు, అవి ఆడేండ్లు అంటారండి, బాతుల్లాగా ఉంటాయి కదా, వాటి దాడి మాత్రం చాలా ఎక్కువగా ఉంది. 3 రోజులుగా ఇక్కడనే కావాలైతే కాయాల్సిన పరిస్థితి వస్తే వచ్చిందనమాట. సో మీరు ఎలా చల్లుకుంటున్నారనే విషయం అయితే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.